నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. గడ్డి తిని ఆవు పాలిస్తుంది, ఆ పాలు తాగి అన్నం తిని మనిషి విషం చిమ్ముతున్నాడు. మానవత్వను మరుస్తున్న ఈ కలియుగంలో మూగజీవుల పట్ల ప్రేమను చూపుతున్న ఓ జంతు ప్రేమికుని సేవ అమోఘం. శంకర్పల్లి నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న మేయకాన్ గడ్డ వద్ద హ్యాపీ డాగ్ హోమ్ అనే ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది. దానికి సంబంధించిన ఓనరు ఆనంద్ గారు ఒక ఉద్యోగాన్ని వదులుకొని మూగజీవుల పట్ల సేవ చేస్తున్నాడు. దాన్ని మేము చూడ్డానికి వెళ్ళాం. చాలా అద్భుతంగా ట్రైనింగ్ ఇస్తుండు వాటి కోసం. కాబట్టి ఒకసారి మీరందరూ కూడా అక్కడికి విజిట్ చేసి, ఇంట్లో పెంచుకుంటున్న కుక్కలు కరుస్తుంటే, ఏదైనా ప్రాబ్లం చేస్తే మీరు అక్కడ తీసుకెళ్ళి ఆయనకు అప్పచెప్పేస్తే దానికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి మనకు అప్పచెప్తాడు. ఒక మనిషి చెప్పినట్టు ఎట్లా వింటాడో ఆ విధంగా మార్చి మనకు అందించే ప్రయత్నం చేస్తున్నాడు నిస్వార్థంగా ప్రకృతి కోసం, మూగజీవుల కోసం. This is Naresh Kumar from Shankarpalli Seva Foundation president. నా పక్కన ఉన్న ఆనంద్ సార్కు మా శంకర్పల్లి సేవా ఫౌండేషన్ నుంచి నేను హృదయపూర్వక నమస్సుమాంజలి. అలాగే మా సేవా ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ వీరేంద్రచారి గారు అండ్ మన మిత్రుడు తమ్ముడు సేవా ఫౌండేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మహేందర్ రెడ్డి గారు అండ్ రాజు గారు. నా వీడియో చూస్తున్న ప్రకృతి ప్రేమికులందరికీ కూడా నమస్తే. మీరందరూ పచ్చని ప్రకృతి ఎట్లా ఉంటుందో అట్లా మీ ఆరోగ్యాలు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. కాలభైరవ నమస్తుతే, కపిలేశ్వర నమస్తే, కాశీ విశ్వేశ్వర నమస్తుతే అన్న పదానికి ఈ ఏరియాలో ప్రతిరూపం ఆనంద్ గారు. ఎందుకంటే ఈ నవేజ్ డేస్ లోపల ఏం చేస్తారు చాలామంది, డబ్బు కోసము, జల్సాల కోసము, ఇంకా వాళ్ళకి కావాల్సిన వస్తువు కానీ అండ్ ఇంకేదైనా ఎక్విప్మెంట్ కానీ వాటి కోసం పరిగెత్తుతారు. కుక్క అనగానే ఏ చీ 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 అని అంటారు. కానీ కుక్కని మొక్కాలే, మన దోషాలు పోవాలంటే, మనకు లాభం రావాలంటే కుక్కకు అన్నం పెడితే బాగా, బిస్కెట్ పెడితే బాగా అని చెప్పి వెతుకుతుంటారు. మన అమ్మలు, నాన్నలు, పూర్వీకులు చనిపోయిన తర్వాత వాళ్ళకు నైవేద్యం పెట్టి అది కుక్క ముట్టిన తర్వాతనే మనందరం తినాలి అని కుక్కకు అంత ప్రాధాన్యత ఇస్తాం మనం మన హిందూ సమాజంలో, ఈ హిందూ ధర్మ సంప్రదాయంలో. సో అలాంటి చీ అని కొట్టే కుక్కని దేవతలాగా, ఒక మంచి ప్రేమికులలాగా కొలిచి ఆరాధించి తన సొంత జాబును పక్కన పెట్టి, ఇంకా సంపాదన కూడా సంపాదించేది పక్కన పెట్టి ఈ కుక్కలను పోషణ చేసి వాటికి కావాల్సిన విధంగా జీవన విధానంలో పెంచి పోషించి ప్రకృతి ప్రేమికులందరికీ కూడా ఆ కుక్కల పట్ల ప్రేమ, భీతి, పాపభీతి ఇవన్నీ కలిగే విధంగా ఆనంద్ కుమార్ గారు ప్రయత్నం చేస్తున్నారు. వారికి మరొకసారి నేను ప్రత్యేకంగా నమస్సుమంజలి. ఈరోజు మన భారతదేశానికి పహల్గాం దాడిలో మిలిటరీ వాళ్ళు చేసే ధైర్య సాహసాలు కానీ వారి త్యాగాలకు కానీ దేశం మొత్తం, ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది మన ప్రియతమ నరేంద్ర మోదీ గారు ఇచ్చే స్ఫూర్తితో. అక్కడ వార్లో ఫైట్ చేయడానికి మిలిటరీ వాళ్ళు వెళ్తారు కదా, వాళ్ళకు ప్రధాన సెక్యూరిటీ బాడీగార్డ్ ఎవరంటే ఒక కమాండర్ మాదిరిగా ఈ కుక్కలే. కుక్క ముందున్నప్పుడు వాళ్ళు శత్రువుని వెంటాడి చంపాలని చెప్పి ముందుకు వెళ్తుంటారు. కుక్క ఎక్కడైతే బ్రేక్ అయిందో అక్కడ వీళ్ళు ఆగిపోతారు. అంటే అక్కడ ప్రమాదం పొంచి ఉందని మనకు ఒక దిక్సూచిలాగా చెప్పేది ఎవరు? ఈ కుక్కలే. ఆ కుక్కల్ని తన పిల్లల మాదిరిగా పెంచి మంచిగా ఆలనపాలన చూస్తున్న వ్యక్తి ఈ ఆనంద్ గారు. నాకు తెలిసి ఇలాంటి ఈ డాగ్ కేర్ టేకర్గా ఉన్న ఇన్స్టిట్యూట్ తెలంగాణ రాష్ట్రంలోనే బహుశా ఇది ప్రథమం అనుకుంటా. ఎందుకంటే నేను దీన్ని ఎంట్రీ ఇవ్వగానే ఇది ఒక గార్డెన్ లాగా కనిపించింది ఫస్ట్. మీరు ఇందాక చూపించిన కొన్ని సీన్స్ మేము చూపిస్తాము. ఇలాంటి మంచి ఒక అభ్యుదయ భావంగా సారు ఈ కుక్కల పట్ల ఎట్లా పోషిస్తుండంటే, ఇతను చాలామంది కోటీశ్వర్లు ఏం చేస్తారంటే వాళ్ళ కుక్కల్ని పెంచడానికి ఇష్టపడతారు, కారులో తీసుకెళ్తారు, చాలా ఖర్చు పెడతారు. ఒక మనిషికి పెట్టినంత కష్టం ఒక కుక్కని పెంచాలంటే. అయితే ఈ జీవి సృష్టిలో నవ్వే అదృష్టం, మాట్లాడే అదృష్టం ఒక మనిషికే ఉంది. కానీ విశ్వాసంలో మాత్రం మనిషి కంటే ముందు ఈ కుక్కలు. అలాంటి ఒక్కసారి రొట్ట ముక్కేస్తే కుక్క విశ్వాసంగా మన ఇంటిని కాపలగాస్తి ఆ యజమాని సంరక్షణ కోసం తాపత్రయపడే ఒకే ఒక్క బాడీగార్డ్ ఏంటంటే మన కుక్క. కుక్క బయట ఉంటే చాలు, మన కుక్క ఉందర ఏమైనా ఉంటే మనం దొంగలు వస్తే ఎవరైనా వస్తే మనం పసిగట్టేసాను ఒక భరోసాతోటి నిద్రపోతాం మనం. అంటే మన ఇంటి ముందు వాన, చలి, ఎండ అంటే ఏం కాదు అనుకోండి, దానికి వాటిని తట్టుకుంటూ మన ఇంటిని సంరక్షిస్తుంది ఆ కుక్క. ఆ కుక్క జీవితాలు బాగుండాలి, వాటికి అనుగుణంగానే ఆనంద్ గారు తాపత్రయపడుతున్నారు. చాలామంది బిజినెస్ మ్యాన్లు, కోటీశ్వర్లు వాళ్ళు ఎక్కడ ఊరికి వెళ్తే దానికి ఆలన పాలన చూడాలి, లేకుంటే కష్టం అవుతుంది, దానికి డిసీజ్ వస్తే చనిపోతుంది. సో అలాంటి వాళ్లకు నేను చేయూతనిస్తా, నేను వాళ్ళని సంరక్షించి ఒక ప్రకృతి ప్రేమికులక జంతు ప్రేమికులు అంటే ఎట్లుంటారు అనేది చూపెట్టడానికి తన సంపాదన పక్కన పెట్టి ఇంత కష్టపడుతుందండి. కుక్కల మధ్యన ఉండి దాన్ని చెప్పడం అనేది it is very hard. అసలు ఎంత డేంజర్ అంటే భయమేస్తుంది ఎవరికన్నా. అలాంటి రిస్క్ తీసుకొని ఇష్టంగా పనిచేస్తుండే నా ఆ ఇష్టంగా పనిచేస్తుంది కాబట్టి ఇతనికి మన ప్రకృతి ప్రేమికుల తరఫు నుంచి కూడా మీరు శుభాకాంక్ష. ఇంట్లో వద్ద పెంచుకున్న కొన్ని కుక్కలు మనం డైలీ ఫుడ్ పెట్టి పెంచి కూడా కొన్ని మాట వినకుండా ఎగిరి కరవడం ఇలాంటివి అవుతుంటాయి సర్వసాధారణంగా. అలాంటి వాళ్ళకు ఇక్కడికి తీసుకొచ్చి ఆనంద్ గారికి ఇస్తే వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చి మనం చెప్పినట్టు విధంగా మళ్ళీ పనికొచ్చే విధంగా తిరిగి పంపిస్తాడు, అంత కష్టపడతాడు. అలాగే వాళ్ళు ఇందాక చెప్పినా కదా, కోటీశ్వర్ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడైనా స్టేట్స్కి వెళ్తే పని మీద వెళ్తే అప్పుడు ఎవరు చూడరు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇచ్చి పెడతారు, వాళ్ళకు వచ్చేంత వరకు సంరక్షిస్తాడు. ఈలోగా మనకి ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేము. దానికి జబ్బు పడితే అతను ఇతనికి వాళ్ళు ఇచ్చే డబ్బు కంటే ఇతని పేమెంటే ఇంకెక్కువ ఉంటుంది. అయినా కూడా జంతువుల మీద ప్రేమతోటి తన సంపాదన కూడా ఆలోచించకుండా సేవ చేస్తున్న ఆనంద్ గారికి మరొకసారి చాలా అభినందనీయం. సో మీరందరూ కూడా ఇంతే కాకుండా ఇంకోటి ఏం చేస్తుందంటే, దారిన పోయే కుక్కలు కూడా తిండి లేదు అని ఇతని దృష్టికి వస్తే కూడా వారికి ఫుడ్ పెడతాడు ఈయన.
చాలామంది ఎవరు పట్టించుకోరు. తర్వాత ఇక్కడ చాలామంది షూటింగ్స్కు సంబంధించి కూడా యాక్టర్స్ వాళ్ళు, డైరెక్టర్లు వస్తున్నారు. ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చిన కుక్కల్ని వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ షూటింగ్ అంతా సాఫీగా జరగడానికి కూడా ఇతను దోహదపడుతుండు, డైరెక్టర్ ఇండైరెక్ట్లీ. సో అంత గొప్ప మంచి ఆనంద్ గారికి ఇలాంటి ప్రకృతి మీద ఆలోచన రావడం అనేది గొప్ప విషయం. ఈరోజు కోటీశ్వరుడికి అవార్డు రాదండి, సేవకునికే వస్తుంది. చెమట కారందే చరిత్రకి ఎక్కలేరు ఎవరు. ఈరోజు జంతు పరిరక్షణ చైర్మన్ అమల గారు కూడా ఆనంద్ గారిని పిలిచి అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఇంత ప్రాక్టికల్గా చేతులతో పట్టుకొని వారికి సంరక్షించి చేస్తున్నాడు. నేను 1 అవర్ నుంచి వాచ్ చేసిన, బా, is are amazing. అసలు ఇలాంటి ఆనంద్ గారి సేవల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి ప్రేమికులు నేర్చుకోవాలి. మన జంతువులని మనం ప్రేమించాలి. ఎందుకంటే ఈ పక్షులు జంతువులు ఉంటేనే మన ప్రకృతి ఉంటుంది. సపోజ్ ఎర్త్‌క్వేక్ వస్తుంది, ఫస్ట్ దేనికి తెలుస్తుంది? ఎలుకలకు. సో మన మానవాళి మీద ఒక్కొక్క మొక్క కనుమరుగైపోతే ఏం నష్టం వస్తుంది సమాజానికి అని చెప్పి మన ప్రగతి రిసార్ట్స్ ఫౌండర్ జీపీకే రావు గారు is PhD బాటనీలో, ఎంత బాగా చెప్తాడంటే అంత బాగా చెప్తాడు అతను. సో అలాగే ఈ కుక్కలు కూడా చాలా ఇంపార్టెంట్ మన ఇంటికి కూడా. ఇలాంటి మంచి ఒక మార్గాన్ని ఎంచుకున్నందుకు నేను మరొకసారి ఆనంద్ గారికి హృదయపూర్వకంగా Shankarpalli Seva foundation నుంచి నమస్తే చేస్తున్నాను. Thank you very much. ప్రేమికుడు ఆనంద్ కుమార్ గారు ఎంత కష్టాన్ని ఇష్టంగా భరించి మంచి శునకాలకు సేవ చేసి ఒక సమాజానికి అందించడం అనేది గొప్ప విషయం. ఆయనకు సన్మానం చేయడం అనేది యావత్తు శునక మహారాజులకే చేసినంత గొప్పగా నేను ఫీల్ అవుతున్నా. Thank you very much.